పిండి వంటలు అయితే స్టార్ట్ చేసేసాము. ఆ వీడియో అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. నేను నా చిన్నప్పుడైతే ఇవన్నీ తప్పించుకోవాలని, ఎవరు రుత్తుతారు గ్యారెలు అయితే వత్తాలి కదా అన్నట్టుగా తప్పించుకుంటూ ఉండేదాన్ని.
చెప్తాను.
అదేలాగో ఇక్కడ మా మమ్మీ అయితే అప్పాలు అయితే చేస్తూ ఉంది.
మడుగ
వీటిని మా సైడ్ అయితే మడుగులు అనేసి అంటాము, కానీ చాలామంది మురుకులు అయినా అయితే అంటారు కదా. ఇంకా అవైతే మా మమ్మీ చేస్తూ ఉంది, నేనైతే తీస్తూ ఉన్నాను ఆయిల్లో నుంచి. మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ చేసాము, అది అయిపోవడానికి ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అయిపోయింది. అండ్ నేనైతే ఎలా తప్పించుకునేదాన్ని అనేది చెప్తానని చెప్పాను కదా. మా మమ్మీతో అయినా మా అక్కతో అయినా గొడవ పడేదాన్ని, వాళ్ళతో గొడవపడి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ పడుకునేదాన్ని. అప్పాలు అయిపోయాక లేచేదాన్ని, అలా ఉండేది. ఎప్పుడు బాగా ఏడ్చి ఏడ్చి పడుకునేదాన్ని. ఏడ్చినప్పుడు బాగా నిద్ర పడుతుంది కదా. ఇంకా మా వాళ్ళందరూ నన్ను పని దొంగ పని దొంగ అని పిలిచేవాళ్ళు. మా ఇంట్లో నేనైతే చిన్నదాన్ని, అందుకని ఇలాంటి చేష్టలు బాగా చేసేది. అందరితో గొడవ పెట్టుకోవడం, సపరేట్కి వెళ్ళి పడుకోవడం ఇలాంటివి బాగా ఉండేవి. ఇంకా బూందు లడ్డు కోసం అయితే బూందు కొడతా ఉంది ఇక్కడ మా మమ్మీ. బూందు చేయడం అయిపోగానే ఇంకా మేమైతే పానకం అయితే పట్టేసాము. ఈ పానకం అయిపోయాక మనమైతే ఆ బొందు దాంట్లో పోసి బాగా కలిపేసి ఇంకా లడ్డూలు అయితే ఒత్తుకోవడమే. మా మమ్మీని చూసి నేను కూడా అప్పుడప్పుడు నేర్చుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు రూమ్లో అయితే ట్రై చేస్తాను. కాకపోతే అంత పర్ఫెక్ట్గా రాదు, కానీ ఇప్పటి నుంచి ట్రై చేస్తేనే మన టైం వరకు మనకు వస్తుంది కదా అనేసి ట్రై చేస్తూ ఉంటాను.
మా మమ్మీ.
నేను ఇద్దరం కలిసి అయితే లడ్డూలు అయితే ఒత్తేసాము. ఎన్ని లడ్డూలు అయ్యాయి, ఎంతమందికి బూందు లడ్డు అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. చిన్న లైక్ ఇచ్చేళ్ళండి.